కోనపల్లి గ్రామం పారిపల్లికి చెందిన తాండ్ర సర్వేష్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థి పోటీ చేస్తున్నారు. గెలిచిన తర్వాత చెప్పు తాండ్ర సర్వేష్ గారి కొరకు మీరు గెలిచిన తర్వాత ప్రజలకు ఏ విధంగా న్యాయం చేస్తారు?
ముందుగా నా ఊరు గ్రామ ప్రజలకు, అక్కలకు, చెల్లెళ్ళకు, అన్నలకు, తమ్ముళ్లకు, అయ్యలకు, అవ్వలకు ముందుగా వారందరికీ చేతులు జోడించి వాళ్ళందరికీ పాదాభివందనాలు చేస్తున్నాను. నేను నా ఊరికి ఏం చేయాలనుకుంటున్నా అంటే ముఖ్యంగా సీసీ రోడ్లు, డ్రైనేజీ నాళీలు, ప్రతి నాలుగైదు ఇళ్లకు ఒక ఇంకుడు గుంత, అది చెత్తకు సంబంధించిన కుండీలు కట్టేయడం కానీ, లేకుంటే డబ్బాలు పెద్ద డబ్బాలు ఏర్పాటు చేయడం కానీ, వీధి లైట్లు తప్పకుండా ప్రతి పోలుకు వీధి లైట్ దీపాలు వెలిగించే విధంగా నేను సహకరిస్తాను. అదేవిధంగా చాలామందికి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు కూడా చాలామందికి వితంతు పింఛన్ అనేది రావట్లేదు. చాలామంది వితంతులై, వీడేలై, అంగవైకల్యంతో చాలామంది ఉన్నారు. మా మంత్రి గారి దృష్టి దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా నా సాధ్యమైనంత వరకు కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మా గ్రామం పారిపోయినటువంటి ప్రతి ఒక్కరికి వృద్ధాప్య కానీ, చేనేత కానీ, వితంతు పింఛను కానీ అందే విధంగా నేను కృషి చేస్తాను. అదేవిధంగా దేనికైనా ఆడ ఆడవారే సృష్టికి మూలం అనే రకంగా స్త్రీ అంటేనే ఈ సృష్టికి మూలం. వారు లేకుంటే ఈ మానవ మనుగడ అనేది లేదు. వారి యొక్క ఆనందమైనటువంటి పండుగ ఏమిటంటే అది ఒక దసరా, సద్దుల బతుకమ్మ వాళ్ళ వేడుక. ఆ ప్రతి సద్దుల బతుకమ్మకు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు నేను గెలిస్తే ఈ ఐదు సంవత్సరాల పీరియడ్ లోపల ప్రతి సద్దుల బతుకమ్మ రోజు అక్కడ ఎటువంటి ఆటంకాలు కలగకుండా లైట్లు కానీ, లేకపోతే సౌండ్ సిస్టమ్స్ కానీ అట్లాంటి నా వంతుగా కృషి చేస్తానని ప్రతి ఒక్క ఆడబిడ్డకు, అక్కలకు, చెల్లెలకు నేను మాటిస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి మంత్రి గారితోని ఎవరైతే ఇల్లు కట్టుకుంటా అంటారో వారితో మాట్లాడి ఖచ్చితంగా మంత్రి గారిని ఒప్పించి మెప్పించి నేను ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత నాది. ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, కట్టుకోలేని పరిస్థితులు ఉంటారో వాళ్లకు కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ని మాట్లాడైనా మినిస్టర్ గారితో మాట్లాడించి వాళ్ళకి ఇల్లు కట్టించే ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా మన పారిపల్లి గ్రామంలో చాలా ఎస్టీ కుటుంబాలు ఉన్నాయి, ఎస్సీ కుటుంబాలు ఉన్నాయి, చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, భూములు లేని వాళ్ళు, జాగాలు లేని వాళ్ళు. ప్రతి మూడు నెలలకు ఒకసారి కానీ, ఆరు నెలలకు ఒకసారి కానీ నేను ఒక ప్రాథమిక వైద్యుడిగా గత పది సంవత్సరాల నుండి నేను పారిపల్లిలో సేవలు అందిస్తున్నా. ప్రతి ఇంటింటి వ్యవస్థ పరిస్థితి ఏందో నాకు తెలుసు. నా తోటిగా నా సాధ్యమైనంత వరకు నాకు పరిచయాలున్న హాస్పిటల్తోని, కార్పొరేట్ హాస్పిటల్లతోని మూడు నెలలకు కానీ ఆరు నెలలకు కానీ ఈ వర్షాకాలం సీజన్లో కానీ ప్రతి టైంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తాం. మొన్నటికి మొన్న ప్రతిమ హాస్పిటల్ వారి ద్వారా కూడా నేను ఉచిత వైద్యం ఏర్పాటు చేయడం జరిగింది. అది మన పారిపల్లి ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ఉచిత వైద్యం ఏర్పాటు చేస్తా, చేపిస్తా. నా గురువైనటువంటి జాడి తిరుపతి అన్న చెన్నూరులో ఉన్నారు. వారి సహకారంతో ఉచిత నేత్ర వైద్యం ద్వారా కూడా ఉచిత కంటి ఆపరేషన్ చేయించే ప్రయత్నం కూడా చేస్తాను నా వంతుగా. రెండవది, మా చెన్నూరులో మా గురువే అయినా కూడా డాక్టర్ లక్ష్మణ్ ఉన్నారు. బండారి రాజేశ్వరి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యం లోపల కూడా ఆ సారు కూడా కంటి హాస్పిటల్ కంటి ఆపరేషన్స్ చేయిస్తున్నారు. వాళ్ళతో కూడా నేను మాట్లాడి మన పారిపల్లి ఎర్రాయపేట జీపీ నుండి అక్కడికి తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించి తీసుకొచ్చి ఇంటి దగ్గర వడగొట్టించే పూర్తి బాధ్యత వహిస్తాను. అదేవిధంగా నేను గెలిస్తే ఇంతకుముందు ఎవరి పాలన ఉండెనో అది మనకు సంబంధం లేదు. నా పాలనలో మాత్రం ప్రతి నెల గ్రామ సభ గ్రాములచే, ఓటర్లచే, ప్రజలచే ఎన్నుకోబడింది కాబట్టి గ్రామ సభ అనేది ప్రతి మన జీపీకి వచ్చిన రూపాయి అనా పైసతో సహా పది మంది ముందు పెట్టడం, ఆ పది మంది సలహా మేరకు ఏ వాడలో అభివృద్ధి కావాలి, ఏ వాడలో మనం వీక్గా ఉన్నాం, ఏ వాడలో అభివృద్ధి జరగలేదు, ముందుగా ఆ వాడను డెవలప్మెంట్ చేసుకోవాలని మా వార్డు మెంబర్లతో కానీ ఉప సర్పంచ్తో కానీ నాతో పాటు ప్రజలందరితో నిర్ణయం తీసుకొని వారికి ఖచ్చితంగా ప్రతి వార్డును డెవలప్మెంట్ చేసే పూర్తి బాధ్యత మా మంత్రి సహాయ సహకారాలతో చేస్తా. మళ్ళీ ముఖ్యంగా పారిపల్లి గ్రామ ప్రజలకు నా యొక్క మీ అందరి బాధ, నా యొక్క విషయం ఏమిటంటే మన పక్కనే ఉన్న గోదావరి ఇసుక, ఆ ఇసుకకు సంబంధించి ఏంది అంటే మన పారిపల్లి ఎర్రాయిపేట గ్రామంలో ఎవరు ఇల్లు కట్టుకున్నా కూడా మనకు పర్మిషన్ లేకుండా మనము ఆన్లైన్ ద్వారా కాకుండా మన ఊరికి వచ్చే విధంగా నేను మంత్రి గారిని ఒప్పించి ప్రతి ఎవరు ఇల్లు కట్టుకున్నా కూడా పదిహేను రెండు వేలు రెండు వేల ఐదు వందలు అవుతున్నాయి ఆన్లైన్ చేయించుకుంటే అది నాణ్యతమైన ఇసుక వస్తలేదు, మట్టితో కలిసి వస్తుంది. ఆ ఇసుకని గోదావరి ఇసుకని మన ఊరికి తెప్పించే ప్రయత్నం నేను చేస్తాను. మంత్రి గారితో మాట్లాడి ఖచ్చితంగా ఎల్లవేళలా మంత్రి గారు మనకు అండగా ఉంటారు. వారితో ఒప్పించి నేను ఇసుక మన ఊరికి తెప్పించే ఉపాయం చేస్తాను. ఖచ్చితంగా నేను ఈ విధంగా మాత్రం ఇసుక పర్మిషన్ లేకుండా మన ఇంటి మన ఊరికి ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు కట్టుకోవడానికి కానీ బాత్రూమ్స్ కానీ కాంపౌండ్ వాల్స్ కానీ ఏ ఇసుక అవసరం ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్కరికి తెచ్చుకునే ఉపాయం చేపిస్తాం. అది నేను నా ఊరి గ్రామ ప్రజలకు నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే చాలా దురదృష్టకరం, గోదావరికి మన ఊరికి కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్ల దూరం ఉండడం, మన ఊరుకు గోదావరికి రెండు కిలోమీటర్లు ఉంటుంది మన్నెపాడ నుండి చూసుకుంటే. ఎవరు చనిపోయినా కూడా మోయడం అనేది చాలా కష్టమవుతుంది, మోసే వాళ్ళే మోస్తున్నారు, ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అది ఎంపీ నిధుల నుండి కావచ్చు, మినిస్టర్ నిధుల నుండి కావచ్చు, అవసరమైతే జీపీ నిధుల నుండి కావచ్చు, మనందరం కమిటీ మెంబర్లందరం ఒప్పించి వైకుంఠ రథం అనేది తీసుకొచ్చి ఆ మోసే భారం తగ్గించి, నడవడమే కష్టం ఈ రోజులలో, చాలా మందికి మోకాళ్ళ నొప్పులు, అలసట, ఆయాసం, గ్యాస్ ట్రబుల్ వల్ల ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వచ్చిన చుట్టాల కుటుంబ సభ్యులు మోయడం జరుగుతుంది. చనిపోయిన మృతదేహాన్ని. ఖచ్చితంగా వైకుంఠధామం, వైకుంఠ రథం నేను ఏర్పాటు చేస్తానని ఖచ్చితంగా నేను పారిపల్లి మన గ్రామ ప్రజలకు నేను మాటిస్తున్నా. నా సాయశక్తులో ఉన్నంత వరకు ఈ ఐదు సంవత్సరాలు నేను నీతిగా, నిజాయితీగా, నిబంధతగా పనిచేసి మన ఊరికి నా వంతుగా నేను ఏ హోదాలో ఉన్నా కూడా నేను చేసే ఈ పది సంవత్సరాలు చేసిన వైద్యం అనేది ఎప్పుడు కూడా నేను మర్చిపోను. ప్రతి ఇంటికి నేను సాధారణమైన వ్యక్తిగా, సాధారణమైన ప్రథమ వైద్యుడిగానే సేవలు అందిస్తాను. ప్రతి ఒక్కరి ఫోనుకు అటాచ్మెంట్ ఉంటాను, ప్రతి ఒక్కరి గమల దొక్కుతా, ప్రతి ఒక్కరి ఇంటికి పోతా, ప్రతి ఒక్కరికి వైద్యం చేస్తా. నా వంతుగా ఖచ్చితంగా ఉచిత వైద్యం ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాను. నేను సర్పంచ్ని అయినప్పటికైనా కూడా నేను చేసే వృత్తి నేను మర్చిపోను. ఈ వృత్తి వల్లనే, ఈ ఊరు వల్లనే నేను ఈ స్థాయికి వచ్చిన. అందరూ నన్ను ఆశీర్వదించి ఆదరించి నన్ను మీ యొక్క కొడుకులాగా, మీ బిడ్డలాగా, మీ తమ్ముళ్ళలాగా మీరు ఆశీర్వదిస్తారు, మీరు ఆదరిస్తారని ఆదరిస్తారని నేను కోరుకుంటూ పారిపల్లి ప్రజలందరికీ, మీ అందరికీ పాదాభివందనాలు, నమస్కారాలు చేస్తున్నాను.
Thank you. V nine News, Ranjith Kumar.